Good evening, good morning, good night. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మా వాడు నవ్వుతుంది చూడు. ఈరోజు మా ఇంట్లో మరి భోజనం అన్నమాట. ఈరోజు మాకు దీపావళి. ఈరోజే మా ఇంట్లో దీపావళి పండగ. ఇది సినిమా ఉంది
సాయిరామ్.
సాయిరామ్. అరే వాడు రోహన్ గాడు ఒకటే సాయిరామ్ అంటుండి ఈ మధ్య. ఇన్స్టాగ్రామ్ బాగా ట్రెండ్ అవుతుండు కదా. ఏంటి స్పెషల్ ఈరోజు కూరలో?
స్పెషల్ బగారన్నం,
చికెన్,
బాగా రన్నం,
మటన్ మటన్ పులుసు, మటన్ పులుసు,
మటన్ పులుసు,
చికెను,
చికెన్ ఫ్రై, నిమ్మకాయలు, ఉల్లిగడ్డలు, పొత్తన్నం, బగారన్నం.
బాగా రన్నం.
ఉప్పు,
అయ్యేంటి అయ్యేంటి
అయ్యా మజ్జిగ, మంచినీళ్ళు.
ఉప్పు,
లోటాలు, చెమ్ములు, తెపాలు.
ఉప్పు అంతే.
ఓకే.
ఇంత రోహన్ వేసుకుందాం.
ఏమెవరు? హలో, మా ఇంటికి ఈరోజు వచ్చిన అతిథి ఎవరే అంటే, హలో మేడం.
వద్దా? నోట్లో పెట్టుకుంది ఫస్ట్
బాగుంటుందమ్మా బాగా రన్నం, తిని చూడు.
వేసిందా?
వేసుకో.
వద్దంట్లే.
అన్నేసుకో, నిమ్మకాయ తీసుకో. అరే అన్నేసుకోండి నువ్వు నువ్వు ఒక్కడే అనేసుకో. బాగా రెండు ఉల్లిగడ్డలు మొత్తం వాడు ఒక్కడే వేసుకోండు.
ఏందంట? ఎవరు?
రోహన్ గాడు
అరే రోహన్, అందరికీ రా ఉల్లిగడ్డలు.
లేడు.
ఇంకా one two three four five.
ఉండని నాన్నకు కావద్దు, మామయ్యకి నాన్నకు కావద్దారా?
మా బావ వచ్చిండు ఫ్రెండ్స్.
ఏం కాదు వేసుకుంటావు.
మా బావ దొడ్డికి పోయిండు అన్నం తినేటప్పుడు.
అలాంటివి కూడా పెడతావా?
మరి లేకపోతే రమ్మని రావట్లేదు నువ్వు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
పట్టు
కామెడీ కోసం అన్నాను. ఇక ఇక్కడ ఇంకో మెయిన్ పర్సన్ చూపిస్తే చూడండి, మా చెల్లి.
దా.
నాకు ఒక్కదాని ఒక్కదాని ఒక్క చెల్లె.
మొత్తం
ఇది సినిమా ఉంటుంది బుజ్జి, బలగం సినిమాలో ఏదో ఉంటుంది బుజ్జి, బలగం పాట.
అక్కడ
బలగం పాట గుర్తు రావట్లేదు ఫ్రెండ్స్, మీకు గుర్తుందా?
ఏం పాట?
బలగం సినిమాలో ఉంటుంది, ఒక్కదాని ఒక్క చెల్లి, ఇద్దరి మధ్యలో ఒక్క
బలగా
రోహన్
చెల్లి, నటవతాడే అన్నయ్య అని ఉంటుంది.
చికెనే,
ఏంటి కళా ఇప్పుడు చెప్పు, రోహన్ గారికి ఏమవుతాను?
మటన్.
వాళ్ళిద్దరు చికెనే కావాలట.
అరే మటన్ ఉందిరా.
కోయాలి కోయి కోయి కోయ మామాడే చందమామ కోయి కోయి కోని కోయి.
నీకు తల్లి నీకు అన్నం వద్దా? మేకను పోయాను.
రోహన్ గారు భలే పాడిండుగా ఫస్ట్ టైం.
నీకేమేసాను?
చికెన్
వా, నీకేం కావాలా?
ఆమె బగారా అన్నం.
ఏం కావాలమ్మా?
చికెన్ అంట. చికెన్.
చికెన్ అంటే ఏంది?
సాయిరామ్.
ఏయ్
కూర కూర.
చికెన్ అంటే కూరలే, కోడ, మేక, గొర్రె, పందె.
ఆహా,
ఇంకో తల్లి,
ఏంది
ఇగో అమ్మో
కన్నమ్మ చేతులు కడుక్కొచ్చుకోపో. కింద ఒకటే అటు ఇటు
మంచినీళ్ళు.
రోహన్? చే
పడుకున్నా
కడుక్కొచ్చుకోపో.
కడుక్కున్నాను బాబు నువ్వు. రోహన్ కడుక్కుండా
నువ్వు కూడా కడుక్కొచ్చుకో, కడుక్కొచ్చుకోపో.
చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు మొత్తం కడుక్కోవాలా.
వాళ్ళెందుకు?
కాళ్ళు కడుక్కోవాలనా? అలా నాకైతే పళ్ళెం
ఏమన్నా ఉండాలా?
నాకు పెట్టు,
అరే ఇటు చూడండి రా.
కొంచెం
బాగా పెట్టు, కొంచెం టేస్ట్ చూడాలిగా,
అరే ఇటు చూడరా. అరే అరే
టేస్ట్ చూడాలిగా. బాగా అన్నం పెట్టినావు. ప్రదీపు నువ్వు కూడా రా.
కలుపుతాం.
ఏం తీస్తే ఏమైందంటే
ఏమో అరకు. అయితే బుజ్జి, ఎందుకు బుజ్జి మా బుజ్జి ఫ్రెండ్స్ యూట్యూబ్ పెడుతున్నారు, కొత్త యూట్యూబ్. మా చెల్లె ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బుజ్జి పెడతావు యూట్యూబ్ నువ్వు కూడా?
వద్దులే.
పెట్టు బుజ్జి యూట్యూబ్, గుంటి నాగమణి యూట్యూబ్ ఛానల్. ఆకులు నాగమణి
ఆకలి.
ఆకులు ఏ
అలియాస్ గుంటి, ఆకుల అలియాస్ గుంటి ఉంటుంది.
ఏంది అన్నీ ఆకులోడికి తెలుసు, గుంటే తెలుసు అందరికి బ్రాండ్. ఫోటోలకు కూడా వైట్ పెట్టుకోవాలి.
పిండుకున్నావాడా?
అవునా?
ఇన్ని ఫోటోలు తీసినావు నువ్వు అయితే.
నిమ్మకాయ పిండుకుంటున్నారా కలుపుకుంటున్నారా? కలపాలా? ఏం చెప్పలేదు నాకు.
ఏంటే
తిన్నారా నోట్లో?
కలిపింది పిండు.
ఫ్రెండ్స్ చూడండి, ఉన్నది మా చెల్లి,
కలిపి పిండాలంట.
పండుగ.
నేను ఇద్దరు వీడియోలు ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో మా బావని చూపిస్తావు వద్దండి.
ఏ
వామ్మో ప్రాణం పోతుంది బావ ఫ్రెండ్స్. ఇగో తగులుతుంది ఎప్పుడో కూడా నాకు నాది. మా బుజ్జి తిత్తే ఉన్నట్టుగా ఏం మీకు మీకు పోవాలి.
ఏ
అది షాట్లే.
షార్ట్ కాదు, వీడియో కాదు, షార్ట్ మాత్రం బాగు వీడియో అన్ను అన్న.
వద్దంటే ఎందుకు తీస్తావు? కోపం వచ్చే చెక్కలు చేస్తావు.